రాష్ట్రంలో జూలై ఒకటిన పెన్షన్ల పండుగ. చెప్పిన మాట ప్రకారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ విడతల వారీగా కాకుండా ఒకేసారి పెన్షన్ పెంపుదల. ఇక జూలై నెలలో వృద్ధాప్య, వితంతు, ఇతర పెన్షన్లు నాలుగు వేలు మరియు ఏప్రిల్, మే, జూన్ నెలలకు పెన్షన్ వెయ్యి రూపాయల అదనం. మూడు నెలలది కలిపి జూలై నెలలో మొత్తం ఏడు వేలు ఇంటికి తెచ్చిస్తారు. వికలాంగుల పెన్షన్ మూడు వేల నుండి ఒకేసారి మూడు వేలు పెంచుతూ ఆరు వేలు చేస్తారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడే వారికి పెన్షన్ విడతల వారీగా కాకుండా ఒకేసారి ఐదు వేల నుండి పదివేలకు పెంపుదల. అలానే పూర్తి స్థాయి దివ్యాంగులకు విడతల వారీగా కాకుండా పెన్షన్ ఐదు వేల నుండి ఒకేసారి పదిహేను వేలకు పెంపుదల. రాష్ట్రంలో జూలై ఒకటిన పెన్షన్ల పండుగ. చెప్పిన మాట ప్రకారమే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాకుండా ఒకేసారి పెన్షన్లు పెంపుదల చేశారు.
రెండవ విషయం ఏమంటే, ఒకటో తారీఖు రోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు ఒకటో తారీఖు రోజు సచివాలయం సిబ్బంది మన గ్రామానికి వచ్చి పింఛను అందజేస్తారు. ప్రతి ఒక్కరి పింఛను లబ్ధిదారులకు ఏడు వేలు ఇస్తారు.